ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ జనవరి నెల 2026 సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ యొక్క రాశుల వారు 12 రాశులకి కూడా ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క గురుగ్రహము మిథున రాశిలో ఉంది. అలాగే రాహువు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలో, శని వక్రించి మనకి మీనరాశిలో ఉండడం జరిగింది. అలాగే రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలన్నీ కూడా ఒక జనవరి 15 2026 సంవత్సరానికి గాను ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశిలో ఉండడం జరిగింది. ఈ ధనుస్సు రాశి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి ఇంచుమించుగా 16 జూన్ని కుజుడు, రవి 14 జూన్ని మకరంలోకి, రవి బుధుడేమో 17 జూన్ నుంచి జనవరి నుంచి 15, కుజుడు 16 జనవరి నుంచి మనకి, అలాగే 14 జనవరి నుంచి రవి, అలాగే 17 జనవరి నుంచి బుధుడు, 13 జనవరి నుంచి శుక్రుడు ఈ యొక్క ధనుస్సు రాశిలోకి రావడం జరుగుతుంది. దీని కారణంగా మనకి ఈ రాశుల వారికి అందరికీ కూడా ద్వాదశ రాశుల వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఏ రాశి వారికి ఏ ఫలితాలు జరుగుతాయో మనం తెలుసుకుందాం. ముందుగా ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క రాశి ఫలాలు కాబట్టి మొత్తము ఈ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీకు ఏమిటి ఈ ప్లానటరీ పొజిషన్స్ని బట్టి మీకు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు శుభకార్యాలు, అలాగే దూరపు బంధువుల మరణ వార్తలు, అలాగే ఆ మరణాల వల్ల మీకు కలిసి వచ్చేటటువంటి సంపద, ఇలాంటి సంపూర్ణమైనటువంటివన్నీ కూడా మీరు ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు తెలుసుకోగలుగుతారు. దాని నిమిత్తము మేము నాన్ కమర్షియల్గా చెప్పడం జరుగుతుంది. మరి అందువల్ల మీకు కావాల్సినటువంటి వాళ్ళంతా కూడా వాట్సాప్లో మీరు డీటెయిల్స్ పెట్టగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఈ మొత్తం మూడు రాశుల వారికి మనకి కుంభరాశి, మీనరాశి, మేషరాశి వారికి ఏలినాటి శనులు జరుగుతున్నాయి. అలాగే ఈ రాశుల వారికి అందరికీ కూడా మిగతా రాశులు ధనుసు రాశి కొంచెం ధన నష్టం జరుగుతూ వస్తుంది. అలాగే తులరాశి వారికి కోర్టు సమస్యల్లో ఉండడం ప్రధానంగా. ఇలా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా శత్రు పీడ, అంటే స్త్రీల వలన ఇబ్బందులే కాకుండా మామూలుగా శత్రువులు కూడా, అలాగే పిచ్చి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇబ్బందులు, ఫోన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది రాహు ఎఫెక్ట్ వల్ల. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు, కన్యారాశి వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు లేకపోవడం, మళ్ళీ రీయూనియన్ అవ్వాలని వాళ్ళు ప్రయత్నించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మనకి మన పూర్వజన్మ కర్మ ఫలితాల కారణంగానే జరుగుతాయి. అండ్ ఈ రెమెడీస్ చేసుకుంటే మనకి ఏమన్నా లబ్ధి పొందుతామా అండి అని అంటే ఖచ్చితంగా లబ్ధి పొందుతాము. అయితే వర్షాన్ని మొత్తం అంతటినీ ఆపేయలేం, కానీ గొడిగేసి మనకి అక్కడ వరకు మనకు పడకుండా మనం చూసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క రెమెడీస్ కూడా మనకు డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా జాగ్రత్తగా మన సొంత కృషితో మనం చేసుకుంటే మీకు ఖచ్చితంగా తృప్తిగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశుల వారికి ఇక అధిగమించినప్పుడు బయట చేయించుకోక తప్పదనమాట. ఆ రకంగా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అదృష్టము అనేటటువంటిది మనకి ఎప్పుడు కలిసి వస్తుంది, మనం ఎప్పుడు ఈ యొక్క గృహ యోగాలు మనకి కడతాము, అలాగే వాహన యోగాలు కడతాము, ఇవన్నీ కూడా మనం ఈ రాశుల వారు ఒక్కొక్క రాశి పరంగా మనం తెలుసుకుందాం.
కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత దెబ్బతినడము, వితండ వాదాలు చేసుకోవడము, తర్వాత ఒకరిపైన ఒకరు అపనిందలు వేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఏమవుతాయంటే ఆదాయాలు గత నెల కంటే కూడా ఈ నెలలో కొంచెం స్వల్పంగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారికి ముఖ్యంగా ఉద్యోగాలు రావడం లేదండి అనే సమస్య చాలామందిని వేధిస్తూ ఉంది. అయితే వీరందరికీ కూడా మనకి ఈ యొక్క శుక్రగ్రహ రవి, కుజ, బుధ శుక్రగ్రహాలన్నీ కూడా జనవరి 14 తేదీ దాటిన తర్వాత మకర రాశిలోకి ప్రవేశించిన తర్వాత మార్పులు పెద్దగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ మరి విద్యార్థులను తీసుకున్నప్పుడు విద్యార్థులు బ్రహ్మాండంగా వీళ్ళు చదవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఇంకా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. పరీక్షలు ఇవన్నీ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం ఉద్యోగ పరీక్షలు రాసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన మరి అలాగే రాహు దృష్టి రీత్యా అనేకమైనటువంటి సమస్యలు, అడ్డంకులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఇల్యూజన్స్లో మనిషి బ్రతకడము అనేటటువంటివి జరుగుతాయి, అంటే భ్రమలు. అలాగే అనుకోకుండా భార్యాభర్తల మధ్య కొంతమందికి
వైషమ్యాలు వచ్చి విడిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చాలామంది మరి ఈ గ్రహస్థితి సందర్భంలో అచానక్గా వాళ్ళు దెబ్బలాట పెట్టుకుని బావగారిని అందులోకి ఇన్వాల్వ్ చేసి మరి విడిపోవడం అనేటటువంటిది జరిగింది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి మనకి రాహుగ్రహ స్థితిరీత్యా వ్యాపారంలో మీరందరూ కూడా రాణించడం జరుగుతుంది. వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. బట్టల వ్యాపారాలు, తర్వాత పూసల వ్యాపారాలు, జమ్స్, కాస్మెటిక్స్, బంగారపు షాపులు, ఫ్లూయిడ్స్, డ్రింకులు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగినాయి. అయితే శత్రువులు కూడా వాళ్ళపైన మీరు ఆధిపత్యం అనేటటువంటిది మీరు సాధించడం జరిగింది. అయితే గత నెలలతో మీరు పోల్చుకున్నప్పుడు పిచ్చివాళ్ళందరూ కూడా కొంతమంది మిమ్మల్ని ఆశ్రయించడం జరుగుతుంది. పిచ్చివాళ్ళు మిమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. అయితే పాపం వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి రీత్యా అలాగున్నారని చెప్పి మీరు వాళ్ళకి గ్రహించడం ద్వారా వాళ్ళకి కొంచెం మంచి చెప్పడం జరుగుతుంది. తద్వారా నెమ్మదంగా అటువంటి వాళ్ళంతా కూడా కాస్త బ్యాలెన్స్డ్గా వ్యవహరించడం, జీవితంలో ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ కన్యారాశి వారికి గురుగ్రహ దృష్టి రీత్యా మరి అనేకమైనటువంటి శుభాలు కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన ఈ సంతానము బాగా అది అభివృద్ధిలోకి రావడము, సంతానం లేనటువంటి వాళ్ళకందరికీ కూడా సంతానం కలగడము ఇవన్నీ జరుగుతాయి. అలాగే రాహుగ్రహ దృష్టిరీత్యా మీకు అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని బయటపడేయడము, వార్న్ చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మరి కాస్త డెవలప్మెంట్ అనేటటువంటిది మీకు కనబడుతుంది. సినిమా యాక్టర్లు రోజుకొకళ్ళు హీరోయిన్లు రావడం ద్వారా మిగతా వాళ్ళ పాత వాళ్ళకి కాస్త అవకాశాలు లేకుండా పోతాయి. అయితే ఈ యొక్క టెక్నికల్ ఫీల్డ్ దగ్గర నుంచి ప్రొడక్షన్ వింగ్ వరకు కూడా మీకు అందరికీ బ్రహ్మాండంగా మీకు రిజల్ట్స్ అన్నీ కూడా పాజిటివ్గా రావడము అంతా కూడా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడున్నటువంటి శుక్రగ్రహ మూఢమి వలన మీకు ఏమవుతాయంటే ఈ గ్రహాలన్నీ కూడా మనకి ఆడవాళ్ళంతా కూడా వ్యతిరేకం అవడము, శుభకార్యాలన్నీ కూడా మనకి జరగకుండా ఉండిపోవడము ఇలా అన్నీ కూడా జరుగుతాయి. అలాగే సినిమా యాక్టర్లు మరి కొత్త కొత్తగా నూతనంగా ఇల్లులు కొనడము, ఆస్తులు కొనడము జరుగుతాయి. రైతులు కూడా వాళ్ళు వ్యవసాయాల్లో ముందంజలో ఉంటారు. వ్యవసాయంలో ఇంతకుముందు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నారో ఆ అప్పులన్నీ కూడా వాళ్ళు తీర్చివేసే దిశగా ఆదాయాలు రావడము అనేటటువంటివి జరుగుతాయి. చాలామంది ఇతర ప్రైవేటు ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి ఈ యొక్క అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలండి, మేము చాలా అప్పులు చేశాము అనేటటువంటిది చాలా అధికంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అందువలన పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి కుజ జపం చేసుకోండి, కుజ స్తోత్రాలు చదవండి. అలాగే కుజుడికి కిలోంపావు ఈ యొక్క కందుల్ని ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనం మంగళవారం నాడు దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని, అనుష్ఠానాన్ని వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ వీళ్ళు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా వీళ్ళకి శుభ ఫలితాలు ఇంకా ఎక్కువగా జరుగుతాయి. శుభమస్తు.